రెండోసారి Congress అధికారంలోకి వచ్చేలా కార్యకర్తలు, నేతలు పనిచేయాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. పీసీసీ రాజకీయాల వ్యవహారాల కమిటీ సమావేశంలో మాట్లాడిన రేవంత్ రెడ్డి గ్రామ, మండల స్థాయిలో పార్టీని బలోపేతం చేయాలన్నారు. సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరకు తీసుకువెళ్లాలని, ప్రజలకు వాటిని అందేలా చూడాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరైతే కష్టపడతారో వారే రాష్ట్ర స్థాయి నేతలుగా ఎదుగుతారన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిస్తేనే పార్టీ బలోపేతం అవుతుందన్నారు.
ఎన్నికలు రాబోతున్నాయి. కార్యకర్తల ఎన్నికల్లో ఎవరైతే కష్టపడతారో, కార్యకర్తలను కష్టపడి ఎవరైతే గెలిపించుకుంటారో వాళ్ళు తిరిగి నాయకులుగా రాష్ట్ర స్థాయికి ఎదుగుతారు. అందుకే ఈరోజు పార్టీ నిర్మాణంలో భాగస్వాములు కావాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ కార్యకర్తలను గెలిపించుకోవాలి. అప్పుడే పార్టీ బలోపేతం అవుతుంది. పార్టీ బలోపేతమైతే రెండవసారి Congress పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుంది. రెండవసారి అధికారంలోకి రావడం మీ చేతుల్లోనే ఉంది. గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీల నిర్మాణంలో, పార్టీని బలోపేతం చేయడంలో, సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్లడంలో, సంక్షేమ పథకాలు అందని ప్రజలకు ఆ పథకాలను అందుబాటులోకి తీసుకొచ్చి వాళ్ళ తరఫున ప్రభుత్వంతో సమన్వయం చేయడంలో మీరందరూ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాబోయే స్థానిక సంస్థలలో నాయకుల ఎన్నికలు అయిపోయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇప్పుడు కార్యకర్తల ఎన్నికలు రా.